పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వరంగల్ నగరంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఎంజీఎం కూడలి వద్ద All India Democratic Student Organisation ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. పాలిటెక్నిక్ కళాశాల భవనం శిథిలావస్థకు చేరిందని ఆవేదన వ్యక్తం చేశారు. తరగతి గదుల్లో పెచ్చులు ఊడిపోతున్నాయని, ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు పైనుండి తరగతి గదుల్లోకి నీరు చేరుతుందని విద్యార్థులు వాపోయారు. గత పది సంవత్సరాలుగా పాలిటెక్నిక్ కళాశాల నూతన భవనం నిర్మించాలని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు దశలవారీగా ఉద్యమం చేసినప్పటికీ ఫలితం లేదని, కొత్త ప్రభుత్వమైన తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను పరిష్కరించని పక్షంలో ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కట్టించాలి, కట్టించాలి. C M, C M, C M, commissioner, commissioner. Warangal ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. We want, we want, we want, we want, we want. ఈరోజు రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి రెండవ ర్యాంక్ ఉన్నటువంటి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ దాదాపు పది సంవత్సరాల నుంచి ఎప్పుడైనా కూలిపోవచ్చని చెప్పేసి ఎన్ఐటి వరంగల్ సర్వే చేసి రెండు వేల పద్నాలుగులోనే చెప్పడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గడిచిన పదేళ్ల కాలంలో ఏ మాత్రం కూడా మరమ్మతులు చేయకుండా పేద విద్యార్థుల ప్రాణాలతోటి రక్షణ లేకుండా చెలగాటమాడుతుంది. మరో పక్క విద్యార్థుల కోసము విద్యార్థుల ప్రభుత్వం అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి దాదాపు ఐదారు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా రెండు వేల పద్నాలుగులో నుంచే ఈ రోజు వరకు కూడా ఎన్ఐటి వరంగల్ వాళ్ళు సర్వే చేసి ఇచ్చినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగుకే కాలేజ్ బిల్డింగ్ కూలిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ ఈ కాలేజీలో చదువుతున్నారు. ఏడు ఎనిమిది బ్రాంచెస్ ఉన్నాయి. ఈ రెండు వేల మంది విద్యార్థులకు రక్షణ కల్పించాలంటే వెంటనే ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించి వరంగల్ కొత్త college building, polytechnic college building నిర్మించినప్పుడే భవిష్యత్ తరాలు విద్యార్థులు చదువుకుంటారు. ఇప్పుడు చదువుతున్నటువంటి పాలిటెక్నిక్ పేద విద్యార్థులు కూడా ఎప్పుడైతే పాలిటెక్నిక్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి ఉంది, మొత్తం క్లాస్ రూమ్ లో వాటర్ వస్తున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. మెయిన్ బ్లాక్ లో ప్రిన్సిపల్ దగ్గర ఉన్నటువంటి రూమ్ లో కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి. కాలేజ్ ప్రిన్సిపల్ కి రక్షణ లేనప్పుడు పేద విద్యార్థులకు రక్షణ ఎక్కడ ఉంటుంది? కాలేజ్ లెక్చరర్స్ కి రక్షణ లేనప్పుడు క్లాస్ రూమ్ లో కూర్చున్నటువంటి విద్యార్థులకు ఎక్కడ రక్షణ ఉంటుంది? ఈసీ బ్లాక్ కానివ్వండి, మెకానికల్ బ్లాక్ కానివ్వండి, సిఎంఈ బ్లాక్ కానివ్వండి, ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి. క్లాస్ రూమ్ లో నీళ్లు ఉంటున్నాయి. బెంచ్ల పైన కూర్చొని నిలబడి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో వెంటనే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి కాలేజ్ బడ్జెట్ రిలీజ్ చేసి వాళ్ళంతా గుర్తు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ బడ్జెట్ సమావేశాల్లో కావాల్సింది విద్యార్థులకు ఏం కావాలా? విద్యార్థి కాలేజ్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ కల్పించాలా, హాస్టల్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా. కాబట్టి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించినట్లయితే త్వరలోనే కూలిపోయే అవకాశం ఉంది సర్వే చేసిన ప్రకారం, గవర్నమెంట్ లెక్కల ప్రకారమే. కాబట్టి వెంటనే కాలేజ్ బిల్డింగ్ బడ్జెట్ శాంక్షన్ చేసి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాలని, కట్టించి పేద విద్యార్థులకు రక్షణ.